రాజకీయంగా ఎవరి వ్యూహాలు అయితే వారికి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా వైసీపీకి ఉన్న నలభై శాతం మీద కూటమి ఫోకస్ చేయడం, కూటమికి ఉన్న యాభై శాతం మీద వైసీపీ ఫోకస్ చేయడం ఇప్పుడు కామన్గా జరిగే రాజకీయమే. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈ పోరాటంలో ఎవరు పై చేయి సాధిస్తారు అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. దీనికి ప్రధానంగా రెండు వ్యూహాలతో కూటమి అయితే ముందుకు సాగుతుంది. అలాగే వైసీపీ ఏకపక్షంగా అడుగులేస్తుంది. పెట్టుబడులు సంక్షేమంతో కూటమి నేతలు ముందుకెళ్తున్నారు. దీంతో కూటమి నాయకులు పెట్టుబడి పైనే కాకుండా ప్రజలకు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి పెట్టారు. దీన్ని ప్రచారం చేసేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. దీనిలో భాగమే తాజాగా Janasena కూడా ప్రజల మధ్యకు వచ్చేందుకు రెడీ అవుతోంది. పెట్టుబడుల కల్పన విషయంలో సీఎం Chandrababu, ఆయన కుమారుడు మంత్రి నారా Lokesh కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరికి వాళ్ళు పెట్టుబడులను హైలైట్ చేస్తున్నారు. తద్వారా వైసీపీకి పడిన నలభై శాతంతో పది శాతం అయినా తమ వైపు తిప్పుకోవాలి అనేది వాళ్ళ ఆలోచన. ఇదే కనుక జరిగితే వచ్చే ఎన్నికల నాటికి Jagan ను మరింత డైల్యూట్ చేసి వరుసగా విజయం దక్కించేందుకు అడుగులు వేస్తున్నారు అనేది ఒకటి. అంటే నిజంగా అది ఎంతవరకు సాధ్యం అవుతుంది అనేది, కాకపోతే ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. మరోవైపు వైసీపీ మాత్రం కూటమి వ్యతిరేకత నమ్ముకొని ముందుకు సాగాలి అని చెప్పి నిర్ణయించుకుందట. ఇది ఏ మేరకు సక్సెస్ అవుద్ది అనేది ఇక్కడ కీలకమైన అంశం. అంటే పార్టీ చేసే ప్రచారాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. వాస్తవానికి జరుగుతున్న పరిణామాలను అనుకూలంగా మార్చుకోవడంలో వైసీపీ విఫలమైంది అనే వాదన కూడా ఉంది ఆ పార్టీలోనే. ఎప్పటికప్పుడు ప్రజల మధ్యకి రాకపోతే పరిణామాలు మారే అవకాశం ఉంటుంది. అయితే ఎన్నికలకు ముందు వరకు వెయిటింగేనని Jagan సంకేతాలు ఇస్తున్నారు అనేది ఆ పార్టీ నేతలే చెప్తున్నారు. అంటే మొత్తంగా పది నుంచి ఇరవై శాతం ఓటు బ్యాంకు చుట్టూనే కూటమి వర్సెస్ వైసీపీ రాజకీయాలు జరగబోతున్నాయని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఇప్పట్లో కనుక ఇమీడియట్గా ప్రతిపక్షం తన పాత్రను పోషించకపోతే, తన యాక్టివిటీని ఇంకా ముందుకు తీసుకెళ్ళలేకపోతే ప్రజల్లోకి, రేపొద్దున అప్పటికప్పుడు ప్రజల్లోకి వెళ్తే ఆ పది శాతం నుంచి ఇరవై శాతం ఓటు బ్యాంక్ ఎలా సాధ్యం అవుతుంది? ఇక్కడ నలభై శాతాన్ని నిలబెట్టుకోవాలి, పది నుంచి ఇరవై శాతాన్ని దక్కించుకోవాలి. అప్పుడే కదా అధికారంలోకి వచ్చేది అనేది. మరి ఎంతవరకు సక్సెస్ అవుతారు చూద్దాం.